అందరూ కుస్తీ పోటీలకు వెళ్తున్నారని మా షిజ్జిగాడు ఏం పోటీలే నిహారిక
నాకు
థ్రెడ్ ఇప్పే పోటీలకు వెళ్దాం అనుకుంటుంది. ఇది బాగా అల్లరి చేస్తుందని, అది బాగా అల్లరి చేస్తుందని మేమైతే తలుపుకు కట్టేసామన్నమాట. ఆవిడ గారికి కోపం వచ్చింది. ఏదే కనిపించట్లేదు
ఇక్కడ పట్టుకున్నా.
ఆవిడ గారికి కోపం వచ్చింది. దాని నుంచి అది ఇప్పుదామని చూస్తుంది,
అయ్యో తీటవా ఇప్పురా ఏదిది?
కానీ అది ఇప్పుకోలేకపోతుంది. అది వీడియోకి దొరకని దొంగ కాబట్టి వెళ్ళిపోయింది. ఇప్పుకో ఇప్పుకో తాడిప్పు. చేసిన అల్లరి లేదేటి, కడదే వచ్చింది నీకు. నీకు రేపు నుంచి కట్టేసే ఉంచుతాను తాడు.
చూడు అలా వస్తున్నాయి.
నీ బెల్ట్ అలాగే కట్టేసి ఉంచుతాను, లేకపోతే వేషాలు వేస్తుంది.
పొట్టి పిల్ల కరిచేస్తావు నన్ను, కరుస్తావా? ఇంకోసారి కరిచావు అనుకో, ఇంకోసారి కరిచావు అనుకో, ఇలాగే కట్టేస్తాను. ఈసారి ఇక్కడ పైన కట్టేస్తున్నా.
పైన కట్టేస్తుంది అటు సిజ్జు అక్క. అయ్యో ఎక్కడ కట్టేస్తావు ఇప్ప, దానికి కోపం వస్తుంది కడుతుంటే. ఇది చేసిన అల్లరి ఎవరికి తెలీదు, కట్టేమని కోపం మాత్రం చూడు ఎలా వచ్చేస్తుందో.
అది నాది, ఇది నాది, నీకు కాదు. పా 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 నువ్వంటే బావు బావు అని అరిచింది నువ్వా?
చూడండి రౌడీదే. చూడండి అన్ని బెడ్షీట్లు కొరికేస్తుంది దీన్ని.
ఇది కూడా నాదే, నీకు కాదు.
మా దానికి అంత కోపం ఉందంటే ఇప్పే చెప్తాను నీ పని. నువ్వేటే మాట్లాడుతున్నావు మమ్మీ, ఇప్ప నన్ను ఇప్పండి. దానికి ఎంత కోపం వస్తుందో చూపిస్తుంది.
సత్తా చూపిస్తాను నాదే.
నెత్తి మీద గుద్ది గుద్ది వదులుతాను ఈసారి. ఫోన్
చూడదానికి అర్థమైపోతుంది. గొడవ గొడవలు ఆడుతుంది, గొడవలు ఆడిస్తుంది మా పుట్టి, గొడవలు ఆడిస్తుంది. ఇప్పుడు నాకు ఎంత దిగేది కనిపించింది.
ఇప్ప ఇప్పవేటి చూ
అమ్మ అమ్మ నా కాలు పట్టుకుని లాగేసింది.
కాలు పట్టుకుని లాగేసిందా? ఇప్పే నా బెల్ట్ ఇప్పండి.
ఇప్పుడు ఇది ఇప్పాను అనుకో నన్ను ఇంకేసేస్తుంది అది.
అది కరిసేయడానికి చూస్తుంది.
నేను ఇక్కడ కూర్చుంటున్నా. ఇప్పినా ఇప్పినా పుట్టి పుల్లమ్మ తిప్పినా నోరు నొప్పి పెట్టేస్తుంది. ఉండు
అక్కడ ఇప్పిస్తావా? వెళ్ళిపో, ఎక్కడికి వెళ్ళిపోతావు వెళ్ళిపో. ఇప్పుడు
కింద కొద్దా
ఇప్పిందలే ఇప్పిందా లేదు చూసుకో అమ్మ. తోక లాక్కు, దానికి నొప్పి వస్తుంది.
అందుకని పట్టుకున్నాను.
తల్లి బంగారు తల్లి, ఇదా రౌడీ తల్లి.
పటే
ఇప్పుడు వెళ్తుంది యుద్ధానికి. ఏంటి బెల్ట్ కట్టాను అనుకుంటున్నావు ఏంటే? అది బయట తీసుకుని వెళ్ళమంటున్నట్టుంది నేహ.
టైం అయిపోయిందమ్మా, ఇప్పుడు పట్టుకున్నాను.
లేటు.
బయటికి తీసుకెళ్ళమంటుంది, బెల్ట్ తెచ్చుకుంటుంది అది. వెళ్ళు కొంచెం ఇలా తీసుకొని వెళ్ళు కొంచెం.
దీనికి నేను ఒకదాన్నే దొరికాను.
మన కిందనే ఎక్కువ, మన కిందనే ఉంది దానికి. అది కోపం వచ్చేస్తుంది, తీసుకొని వెళ్ళి నేహ.
అబ్బా ఇంకా
సరే, ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్.
పప్పి పొట్టి పొట్టి ఉన్నవే పొట్టి.
పదా, వెళ్ళు వెళ్ళు, బయటికి వెళ్ళు. అలా అక్క బయటికి పట్టుకుని వెళ్తుంది.
దా హార్నెస్ కాడదాం, దా దా హార్నెస్ కాడదాం, దా దా వదులు వదులు. అమ్మయ్య వదులు. పైన పైన ఉంది, పైన ఉంది అది. రాయ్ బాయ్ బాయ్. ఇప్పుడు దీన్ని హార్నెస్ కట్టేసి బయటికి పట్టుకొని వెళ్ళిపోతాను. బాయ్ బాయ్. కరద్దు, కరిస్తే పైన కట్టాను. రా రా, let's go.
Bye bye.